ఓం శ్రీ కన్యకా పరమేశ్వరి మాత్రే నమః. వరలక్ష్మి మాత్రే నమః. స్తుతి లయలో స్థితి లయలో ఈ నా గతి లయలో తల్లివే, ఈ నా జన్మకు తల్లివే, ఈ నా చిత్తములోన ఈ నా స్మరణలోన తల్లివే మా తల్లివే. స్తుతి లయలో స్థితి లయలో ఈ నా గతి లయలో తల్లివే, ఈ నా చిత్తములోన ఈ నా స్మరణలోన నీవే మా తల్లివే. నా మది నీవే, ఈ నా మది నీవే తల్లివే. నా మాటవై పలికించవా, నా పాటవై పాడించవా, నా ఈ పార్వతీదేవి తల్లివే, ఈ నా పార్వతీదేవి తల్లివే. స్తుతి లయలో స్థితి లయలో ఈ నా గతి లయలో తల్లివే. స్థిరమైన మనస్కులకు స్థితినిచ్చు కన్యకాంబవే, ఓ మా కన్యకా పరమేశ్వరివే, ఓ మా కన్యకా పరమేశ్వరివే. మా ఈ భక్తి పయనంలో, మా ఈ భక్తి పయనంలో పరమేశ్వరి దేవివే, కన్యకా పరమేశ్వరి దేవివి నీవులే. నీ యందు చిగురించే చావ ఉంటే, నీ యందు చిగురించే చావ ఉంటే మాకు వరాలు పుష్పించు లక్ష్మివి నీవే. నీ యందు చిగురించే చావ మాకుంటే వరాలు పుష్పించు లక్ష్మివి నీవే. స్థితి లయలో స్తుతి లయలో ఈ నా గతి లయలో తల్లివే. మా ఇంట కొలిచిన కొలువైన లక్ష్మీమూర్తివే, మా ఈ పర్వత పయనంలోన, మా ఈ పర్వత పయనంలోన వరలక్ష్మి మాతవు నీవే, మా వరలక్ష్మి మాతవు నీవే.
స్తుతి లయలో స్థితి లయలో ఈ నా గతి లయలో తల్లివే, ఈ నా జన్మకు తల్లివే. ఓం నమస్తే నమస్తే. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ ఆరోగ్యంగా సురక్షంగా ఉండాలి మాత. అందరినీ కాపాడి రక్షించు తల్లి. నీ భక్తుల ఎడల మంచి శుభాశీస్సులతో ప్రార్థించిన ప్రతి ఒక్కరిని దీవించు మా తల్లి వరాల లక్ష్మీమాత. నమస్తే నమస్తే.